అంటే కొంచెం ఇవి ఎక్కువ కదా మేడం. ఇప్పుడు మీరు చెప్పిన ఇప్పుడు ఆల్మండ్
అదే అవే 2-3 వేల కంటే ఎక్కువేం అవ్వవు.
అదే మేడం, అంటే డైలీ అవే తింటారు కదా మేడం.
అవే ఎవరు తింటారు అంటే హెల్దీనెస్ కోసం కొన్ని సీడ్స్, నట్స్ అనేవి ఇంపార్టెంట్. ఒక విత్తనము చెట్టు అవుతుంది, అంత పవర్ ఉంది దానికి. అంత పవర్ ఉండే ఫుడ్ మనం తీసుకోవాలి, గుప్పెడు తీసుకోవాలి ఎవ్రీడే, అంతే. అది నా రూల్ అండ్ రెగ్యులేషన్.
ఓకే. అయితే మేడం అంటే మిమ్మల్ని కొంచెం సెలబ్రిటీస్లో అంటే ఒక సినీ రంగం తీసుకున్న ఈ ఇండస్ట్రీస్లో ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయ్యి అంటే డైట్ ఫాలో అవడం కానీ ఏమైనా జరుగుతుంది మీ దగ్గర నుంచి తీసుకోవడం?
ఇప్పుడు మీరు ఎలా అప్రోచ్ అవుతారు, వేరే వాళ్ళు వచ్చి ఎలా అప్రోచ్ అవుతారో వాళ్ళు నాకు అలానే.
అంటే పర్సనల్గా వాళ్ళకి ఏమైనా
ఇప్పుడు నా దగ్గర పర్సనల్ గా డైట్ అంటే స్పెషల్ డైట్స్ తీసుకున్నా కూడా అలానే ఉంటుంది, నార్మల్ డైట్ తీసుకున్నా కూడా అలానే ఉంటుంది.
ఓకే.
వాళ్ళు నాకు కో సర్కిల్లో అందరికీ తెలిసిన వాళ్ళు అవటం వల్ల, వాళ్ళ ఫంక్షన్స్ పిలవటం వల్ల నేను వెళ్తాను.
ఓకే.
అసలు నేను చాలా లో సోషలైజ్డ్ పర్సన్ని, సో తక్కువే వెళ్తాను. నాకుండే వర్క్కి నాకు సోషలైజింగ్ కూడా అసలు. సో అంటే ఎవరినైనా నేను చాలా ఆప్యాయంగా చూస్తాను. నాకు మా అమ్మైనా ఒకటే, మా నాన్నైనా ఒకటే, మీరైనా ఒకటే.
యా.
అంటే మనమంతా ఇక్కడ మనుషులం. ఇక్కడ నేను మా అమ్మ మా నాన్న అనే బంధంతో నేను ఇక్కడికి వచ్చాను.
యా.
ఇప్పుడు నాకు వాళ్ళకి ఏం సంబంధం లేదు అసలు. వాళ్ళు ఎలానో మీరు అలానే సేమ్. కాకపోతే వాళ్ళు రిలేషన్ కాబట్టి వాళ్ళు కొంచెం క్లోజ్ ఉంటారు. బట్ ప్రతి మనిషి సేమ్ అనేది నాకు నేను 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 పెట్టుకున్న ఫిలాసఫీ. సో నేను అందరినీ అంతే, నా హార్ట్ అయితే అందరినీ అంతే యాక్సెప్ట్ చేస్తుంది.
ఓకే.
సో ఎవరిని ఎక్కువ మంచిగా యాక్సెప్ట్ చేస్తుంది, ఎవరికైనా పాజిటివ్నెస్ ఉంటే నేను వాళ్ళతో ఎక్కువగా యాక్సెప్ట్ చేస్తాను.
Okay.
ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటే అది కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఉంటారు.
Okay.
ఎవరికి ఎవరు ఏ మనస్తత్వం నచ్చిందో వాళ్ళతో ఎక్కువ మాట్లాడతారు, అంతే.
ఓకే.
సో వినీలా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కళ్ళు, జాయిన్ అయిన ప్రతి ఒక్కళ్ళు, వినీలా కలిసిన వాళ్ళు వాళ్ళకి తెలుస్తుంది వినీలా ఎలా రిసీవ్ చేసుకుంటుందో మాట్లాడుతుంది.
ఓకే.
నేను అందరినీ ఒకే రకంగా ఉంటా. సెలబ్రిటీస్కి ఒక డైటు, నార్మల్ వాళ్ళకి ఒక డైటు, వాళ్ళు కుక్ చేసుకోకూడదు, వాళ్ళు 10:30కి పడుకోకూడదు అనే రూల్స్ అయితే ఎక్కడ లేదు.
ఓకే.
ఎమ్మెల్యే వచ్చినా, మినిస్టర్ వచ్చినా, విఐపి వచ్చినా, ఎవరు వచ్చినా వినీలా స్పార్కుల్లో వాళ్ళు డైట్ చేస్తానంటేనే జాయిన్ అవుతారు.
ఓకే.
వాళ్ళకు కూడా అలా మారాలనే వస్తారు.
మీకు దేవుడు అంటే భగవంతుడు అంటే మీరు నమ్ముతారా?
చాలా నమ్ముతాను, చాలా.
భగవంతుని. అయితే నేను ఒక 3 ఆప్షన్స్ చెప్తాను మేడం, అందులో మీరు ఒక ఆప్షన్ చూస్ చేసుకోవాలి. అది ఏది చూస్ చేసుకుంటారు? ఒకటి భగవంతుడు, నెక్స్ట్ సెకండ్ వచ్చేటప్పుడు నేచర్, థర్డ్ వచ్చేటప్పుడు ఫుడ్ డైట్. ఈ మూడిట్లో మీరు ఏం చూస్ చేసుకుంటారు? ఏ చెప్తారు?
నేను గాడ్నే చూస్ చేసుకుంటాను.
ఎందుకని మేడం? అంటే మీరు డైట్ చెప్తున్నారు ఒక పక్కన, నేచర్ లేకపోతే మనకి మనం ఎవరు ఉండకూడదు.
అంటే ఏదైనా నేచర్ అంటే నేను నాకు ఇష్టమైంది గాడ్, సో నా గుళ్ళోకి వెళ్తే ప్రశాంతత ఉంటుంది నేచర్ దగ్గర కంటే.
ఓకే.
సో అది నాది.
ఓకే.
అంటే ఎవరికి ఎక్కడ హ్యాపీ ఉంటుందో అక్కడ అది హ్యాపీనెస్. నా గుళ్ళో బాగుంటుంది.
Okay.
If I sit in a temple I feel pleasant. మీకు నేచర్లో కూర్చుంటే మీకు ప్లెజెంట్ ఉంటుంది. ఒకళ్ళకి డ్రింక్ చేస్తే బాగుంటుంది, ఒకళ్ళకి మూవీ చూస్తే బాగుంటుంది, ఒకళ్ళకి ఫుడ్ తింటే బాగుంటుంది. నాకు గుళ్ళో బాగుంటుంది.
వెన్నెల గారు స్కూల్లో ఎలా ఉండేవారు?
అలా ఇలానే ఉండేదాన్ని.
అంటే అప్పుడు ఫుడ్ ఎట్లా, అంటే అప్పుడు ఫుడ్ వేరు ఉంటది కాబట్టి
అప్పుడు చాలా తినేవాళ్ళం.
అప్పుడు ఎట్లా తినేవారు, ఎలా అంటే స్కూల్లో అంటే ఇట్లా సైలెంట్ కామ్ ఇట్లా మాట్లాడ, అంటే మీరు కొంచెం ఏదైనా కాంట్రవర్సీ అనిపించినప్పుడు మీ ఫైర్ అవుతా ఉంటారు, అది కూడా చాలా చూసాము. అలాగే ఎలా ఉండేవారు అప్పటికి ఇప్పటికి ఏమైనా ఏం చేంజెస్ వచ్చినాయి?
అప్పటికి ఇప్పటికి అంతే శ్యామ్, అసలు ఏం మారలేదు. కాకపోతే అప్పుడు బాగా ఫుడ్, ఇప్పుడు ఏది తినాలి అనేది బాగా తెలుసు కాబట్టి సో ఇప్పుడు నేను ఎలా తినాలి అనేది మోడిఫికేషన్స్ లో తింటాను.
ఓకే. ఇంకొక క్వశ్చన్ మేడం, అది ఫస్ట్ అంటే మీరు లాస్ట్ అంటే ఫస్ట్ అని కదా, లాస్ట్ మీరు చూసుకున్న వెయిట్ ఏంటి మేడం ఎక్కువ ఉన్నది లాస్ట్?
మా పిల్లలు పుట్టినప్పుడు 2 సార్లు 3 సార్లు నాకు 3 ప్రెగ్నెన్సీస్ అన్నమాట. ఇద్దరు ఉన్నారు పిల్లలు. ప్రతి ప్రెగ్నెన్సీలో 100+ అయ్యా.
అసలు నమ్మబుద్ధి కాదు మేడం, 100+ అంటే అప్పటికి ఇప్పటికి ఊహించి కూడా కష్టం.
ఎందుకు నేను ఇది స్పార్కిల్ స్టార్ట్ చేసినప్పటికి ఇప్పటికి కూడా నేను 10 kgs తగ్గా.
ఓహో.
స్లో ప్రాసెస్.
ఓ, ఇప్పుడు ప్రెగ్నెన్సీ సంబంధించిన వాళ్ళకు కూడా స్పెషల్ డైట్ ఏమైనా ఉంటుందా?
నేను వెయిట్ లాస్, డయాబెటీస్, PCOD ఇవన్నీ చేస్తాను. కానీ ఇప్పుడు ప్రెగ్నెన్సీది నేను ఓవర్ కేర్ చూడాలి. సో అందుకని నేను అది తీసుకోవట్లేదు అట్ ప్రెసెంట్.
ఓకే. ప్రస్తుతానికైతే ఎలా ఉంది మేడం ఇప్పుడు మీ ప్రెసెంట్ అయితే ఇప్పుడున్న సర్వీసెస్ కానీ ఇప్పుడు ఎలా ఉంది, మీరు ఎలా ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం మీ బిజినెస్ లో?
Yeah, business is good. బిజినెస్కి ఏమవుతుంది, యాజ్ యూజువల్.
మాటలనే వస్తూ ఉంటాయి వెళ్ళిపోతూ ఉంటాయి అంటారు.
అవి రాకుండా ఉంటాయి. ఇప్పుడు నేను సోషల్ మీడియాలో బిజినెస్ చేశాను, నా డాక్టరేట్ పెట్టాను అన్నారు, డాక్టర్ వల్లే నాకు బిజినెస్ వస్తుంది అన్నారు, డాక్టర్ తీసేశాను. వినీలా is Vineela, నా పేరైతే మార్చలేరు కదా. సో vineela kondapalli.
డాక్టర్ అనే అనొద్దన్నారు, ఇంకా డాక్టరేటే తీసేశారు, యూజ్ చేశారు.
డాక్టరేటే అయితే ఆన్లైన్ లో అయితే ఉంది, వాళ్ళు కొన్నానని ఆరోపణ చేశారు కానీ నేను కొనలేదు.
ఓకే,
సో అసలు డాక్టర్ అని పెట్టకూడదు హెల్త్.
చెప్పండి మేడం, అంటే ఎవరన్నారు ఒకసారి కొన్నానని చెప్పని అన్న వాళ్ళు ఒకసారి నేను కూడా ఒకటి తీసుకుంటాను మేడం.
వద్దు శ్యామ్, వద్దులేండి అసలు ఆ టాపిక్ వద్దులేండి శ్యామ్ గారు. అంటే ఇప్పుడు తన ఎలిగేషన్ ఏంటి, నేను డాక్టరేట్ పెట్టి హెల్త్ ఇండస్ట్రీలో అంటే డైట్ చెప్తున్నారు కాబట్టి ఏమో తను అన్నమాట నాకు ఎక్కడో ఒక ఆలోచన కలిగిందనమాట.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఎక్కడో ఊర్లో ఒక చదువుకున్న వాళ్ళు ఉంటారు, నేను డాక్టర్ అని పెట్టాను అనుకో, డాక్టరేట్ కి డాక్టర్ కి తేడా తెలీదు.
చదువుకున్న వాళ్ళని కాదు మేడం, చదువుకున్న వాళ్ళు కూడా చాలా మందికి తెలియదు మేడం.
తెలీదు. సో తన ఎలిగేషన్ అదే కదా, వాళ్ళకి తెలియదు తిను డాక్టర్ అని వస్తున్నారు అని తన ఎలిగేషన్. సో నాకు అది న్యాయంగా అనిపించింది, నేను తీసేసాను అంతే.
ఓకే ఓకే, సింపుల్గా. Okay madam,
అంటే ఇక్కడ డాక్టర్ పెట్టినా నా వర్క్ ఒకటే, డాక్టర్ పెట్టకపోయినా నా వర్క్ ఒకటే.
okay
ఆమె nutritionist.
okay madam, right. ఇంకా ఇప్పుడున్న మీ అంటే ఇంకా మీ దగ్గరికి ఇంకా రావాలి, మీ అంటే మీ డైట్ ఇంకా ఫాలో అవ్వాలి అని కొత్త వాళ్ళకి ఎవరైనా ఏదైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు
ఆ డైట్ రావాలి అంటే ముందు నిద్రపోవాలి, వండుకోవాలి.
మేడం? మీరు ఫస్ట్ నుంచి అదే చెప్తున్నారు, 10ంటికి పడుకోవాలి, 10ంటికి పడుకోవాలి. ఇప్పుడు ఎవరు 10ంటికి పడుకుంటున్నారు మేడం అసలు?
అది పడుకోని వాళ్ళు వద్దండి, అదే లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ని క్లియర్ చేస్తాను, పడుకునే వాళ్ళే కావాలి మాక్సిమం.
ఓకే, మీరు ఎప్పుడు హైదరాబాద్లో తిరగలేదు మేడం ఆఫ్టర్ 10?
అంటే ఏమైనా ఫంక్షన్స్ ఉంటే వెళ్తాను తప్పితే నాకు అసలు 10 కల్లా అంటే నా ఏజ్కి చిల్లింగ్ అవసరం లేదు ఇప్పుడు.
మామూలు చిల్లింగ్ అట్లా ఏం అంటే సరదాగా ఉంటుంది కదా మేడం. అంటే హైదరాబాద్ అనేటప్పటికి నైట్ లైఫ్స్ అని చెప్పని ఎక్కువ అంటారు.
సరదా అంటే
అలా ఎప్పుడైనా సరదాగా మీకు అంటే మీకు మీరు పెట్టుకున్న 2 days లో
అంటే మీరు మీరు చిన్నపిల్లలు, మీకు అలా ఉంటది, నాకు లేదు. అదే మీరు 3 ఆప్షన్స్ ఇచ్చారు, నేచరు, టెంపుల్, అలా.
మీరు మా మీద caring temple.
దానిలో ఆ 3 ఆప్షన్స్ లో I'm not a night person, I'm a light person అంతే.
Okay madam, and thank you madam, thank you so much.
Thank you Shyam.
యాక్చువల్గా ఇప్పుడు జరిగిన మాటలన్నిటి గురించి కూడా ఒక క్లారిటీ తీసుకుందాం అనుకున్నాం. కానీ ఏంటంటే మీరు చెప్పిన పాయింట్లో ఏంటంటే మీరు అన్నారు అసలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే నేను మీరేంటనేది మీకు తెలుసు అని చెప్పాను అన్నారు.
నాకు తెలుసు, నా క్లయింట్స్కి తెలుసు.
మీ పర్స్పెక్టివ్. యా, సో మీరు
సో నా క్లయింట్స్ తగ్గిన వాళ్ళు వేరే వాళ్ళకైతే రికమెండ్ చేస్తారు.
యా, కానీ ఇప్పటికీ మీరు ఏమంటారంటే వీడియోస్ రూపాన, టిప్స్ రూపాన మీ ఫ్లోలో మీరు ఉన్నారు.
డెఫినెట్. నేను I'm giving that as a service అంతే. అది నేను నా డైట్ రాలేని వాళ్ళకి నేను చెప్తున్న టిప్స్.
ఓకే, నాకు ఎందుకని అనిపించింది ఇందాక మీరు డాక్టరేట్ వద్దన్న తర్వాత నేను ఎట్లా కరెక్ట్ చేసుకున్నాను అని చెప్పని మీరు సింపుల్గా చెప్పేశారు. చాలా టేక్ it ఈజీగా తీసుకున్నారు మీరు ఇష్యూని అని చెప్పన్నట్టు కూడా.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నాము శ్యామ్, నేను బాగున్నానని కొంతమందికి అనిపిస్తుంది. నాకు చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం, కొంతమందికి చిరంజీవి గారు అంటే ఇష్టం ఉండదు. నాకు చంద్రబాబు గారు అంటే ఇష్టం, కొంతమందికి ఇష్టం ఉండదు. If you are in the social media రెండు యాక్సెప్ట్ చేస్తేనే ఉండాలి, లేకపోతే ఉండకూడదు అంతే.
లేదంటే
నేను రాముడు కృష్ణుడికి కూడా సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది.
ఫ్యాన్ బేస్ ఉన్నది.
అలాంటప్పుడు ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నప్పుడు నన్ను ఆదరించే వాళ్ళు ఉంటారు, నా మీద విమర్శలు.
ఇష్టపడని వాళ్ళు, yeah.
విమర్శలు. అలా అని వీళ్ళు బ్యాడ్ కదా, అది వాళ్ళ వ్యూ. ఇప్పుడు నేనున్నాను, మీరు నైట్ లైఫ్ ఇష్టం లేదా అంటే నాకు ఇష్టం లేదు. మీకు ఇష్టం ఉన్న వాళ్ళందరినీ రాంగ్ అని నేను అన్నట్టు కాదు, నాకు ఇష్టం లేదు. అంతే. So I'm ready to accept those things. నేను కామెంట్ నెగిటివ్ వచ్చినా I'm ready to take it. ఎవరైనా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒకళ్ళు నెగిటివ్ అని అంటే బాధపడద్దు. మీరేంటి, ఇది ఒక్క లైఫ్, ఈ ఒక్క లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ ఇల్లు నాది, ఈ మనిషి నాది అనే కంటే ముందు నువ్వు నీ వాడివి. నిన్ను నువ్వు నీది అంటే ఇది కూడా ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయేదే. సో నీ హౌస్ నీది అవ్వాలి అంటే నువ్వు ముందు నిన్ను నువ్వు హ్యాపీగా ఉంచుకోవాలి.
ఓన్ చేసుకోవాలి.
Be happy, be fit, be healthy first. ఆ తర్వాత బీ ఫిట్. హెల్దీగా ఉంటే మనం బాగుంటాం, మన థాట్స్ బాగుంటది, మనం హ్యాపీగా ఉంటాం. నీకు నచ్చింది చేయండి, నైట్ లైఫ్ ఇష్టమా ఎంజాయ్ చేయండి. బట్ నా డైట్లో నేను అన్ని హార్మోన్స్ మీద మేము డైట్స్ అన్ని బ్యాలెన్స్ అవ్వాలి అంటే నిద్రపోవాల్సింది. సో నాది తప్పదు, నేను వాళ్ళని రాంగ్ అనట్లేదు శ్యామ్.
Okay madam, and thank you madam.
Thank you.
Thank you so much.
Nice interview.
Thank
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.